My dream food. Dream food అంటే మీరు ఎక్కడో టేస్ట్ చేశారు కానీ వండడం తెలియదు మీకు. సో అలాంటి డిష్ ఏదైనా ఉందా?
బిర్యానీలో ఉంది ఒక స్పెషల్ ఐటమ్, Nawabi veg biryani.
ఇంతకీ ఏంటి ఆ బిర్యానీ? Nawabi veg బిర్యానీకి కావలసిన పదార్థాలు ఇప్పుడు చూసేద్దాం. నవాబీ వెజ్ బిర్యానీకి కావలసిన పదార్థాలు: బాస్మతి రైస్ 1 కేజీ, క్యారెట్ 100 గ్రాములు, బీన్స్ 100 గ్రాములు, గోబీ 100 గ్రాములు, గ్రీన్ పీస్ 100 గ్రాములు, పనీర్ ముక్కలు 100 గ్రాములు, కాజు 50 గ్రాములు, బాదాం 50 గ్రాములు, సాఫ్రన్ 1 గ్రామ్, నెయ్యి 100 గ్రాములు, పుదీనా 1 కట్ట, కొత్తిమీర 1 కట్ట, పాలు అరకప్పు, నూనె 20 ml, ఉప్పు రుచికి సరిపడా, అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 టీ స్పూన్లు, పెరుగు 150 గ్రాములు, కేవడా water 25 ml, rose water 25 ml, fried onions 30 గ్రాములు, హోల్ గరం మసాలా 3 టీ స్పూన్లు, కారం 1 టీ స్పూన్, ధనియాల పొడి 1 టీ స్పూన్, జీలకర్ర పొడి 1 టీ స్పూన్, పసుపు 1 టీ స్పూన్, నిమ్మరసం 2 టీ స్పూన్లు, పచ్చిమిర్చి పేస్ట్ 1 టీ స్పూన్. ముందేం చేయాలి?
సో ముందుగానే మనం దీనికి కావాల్సిన అన్నం తయారు చేసుకోవడానికి మనం దీంట్లోని వాటర్ పెట్టుకొని చేస్తున్నాం.
ఓకే ఓకే
దీంట్లో కాస్త గరం మసాలా వాడుతున్నాం.
ఓకే
సో ఇది నీళ్ళు వేడెక్కుతూ ఉంటాయి. ఈలో మనం ఏం చేస్తామంటే స్టవ్ ఆన్ చేసుకుందాం. మనం
ఓకే
ఘీ వేసుకుందాం. తర్వాత oil,
okay
ginger garlic paste వేసుకుందాం.
ఓకే.
ఓకే, దీంట్లో వెజిటబుల్స్ వరుసగా వేసేద్దాం,
బాయిల్ చేసుకోనక్కర్లేదండి.
అవసరం లేదు. ఇప్పుడు క్యారెట్ వేస్తున్నాము. ఇంతకుముందు గ్రీన్ పీస్ వేసాము ఫస్ట్, తర్వాత గోబీ
Cauliflower.
Gobi,
వేసాము, బీన్స్ వేసాము, ఇప్పుడు క్యారెట్ వేస్తున్నాం.
Okay.
Okay, ఇవి అయిన తర్వాత దీంట్లో మనం ముందుగానే బ్రౌన్ చేసుకున్నటువంటి brown Onion
Special taste కదా, fried onion.
brown onion. Okay okay.
దీంట్లో మనం కాస్త పచ్చిమిరపకాయ ముద్ద వేసుకుందాం పేస్ట్.
Okay.
ఇలా ఇక్కడ నీరు వచ్చేది మనకి. ఒక సైడ్ మనం నీరు పెట్టుకున్నాం కదా, ఈ రైస్ అనమాట దీంట్లో వేసుకున్నాం.
ఓకే.
ఈ నీళ్ళు ఇలా తీసేసి, అంటే ఈ రైస్ కనీసం ఒక 15 నిమిషాల నుంచి 20 నిమిషాల ముందుగా నానబెట్టుకోవాలి.
నెక్స్ట్
దీనిలో మన పచ్చిమిరపకాయలు పేస్ట్ వేసాం కనుక కాస్త
తగ్గించి.
తక్కువగా వేసుకోవాలి.
ఓకే.
కారం వేసాం కదా, అలానే గరం మసాలా
ఓకే.
అండ్ ధనియా పొడి అండ్ జీరా పౌడర్
ఓకే.
ఒక హాఫ్ స్పూన్, పసుపు
ఓకే.
అండ్ ఫైనల్గా కర్డ్,
కర్డ్.
కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఇది రైస్ మనం ఉడకబెడుతున్న రైస్లో దీంట్లోనే సాల్ట్ వేసుకుంటాం.
ఓకే.
రెండిట్లోనే సాల్ట్ పడుతుంది.
ఓకే.
ఏమి ఎక్కువ కాదు కదండి.
లెక్క ప్రకారంగా చూసుకొని వేసుకోవాలి. ఓకే, దీంట్లో పుదీనా, కొరిండర్ వేసుకుందాం, కొంచెం లెమన్ జ్యూస్ అంతే.
ఓకే. ఓకే.
పన్నీర్.
పన్నీరా?
ఓకే. ఓకే.
ఇటు ప్రక్కన రైస్ ఎంత పర్సంటేజ్ దొరికిందో చూస్తున్నాం. దీంట్లో ముందుగా కొంచెం బాదామి, కాజు
ఓకే.
అండ్ కిస్మిస్, కొంచెం మిల్క్.
ఓకే.
సో ఇప్పుడు ఇది సెట్ చేసుకొని ఇప్పుడు దీని మీద రైస్ దీనిలో జస్ట్ ఇలా సెట్ చేసుకొని
ఓకే.
దీంట్లో లైట్గా brown onions and rose water,
Okay. ఇదేంటి?
కేవడ వాటర్,
కివిడ వాటర్
అంటే ఏంటి?
అది బిర్యానీ ఫ్లేవర్ రావటానికి అండి.
ఓకే.
కొన్ని డ్రై ఫ్రూట్స్,
ఓకే.
కాజు, బాదామి, కిస్మిస్.
ఓకే.
ఓకే, అలాగే సెకండ్ లేయర్.
ఇంకోలే.
మళ్ళీ బాదం,
మళ్ళీ ఫ్రైడ్ ఆనియన్స్, బాదామి, ఇదే నవాబీ స్టైల్.
ఓకే.
అండ్ కాజు
మళ్ళీ రోజ్ వాటర్ కేవడా వాటరా? ఓకే.
అండ్ కిస్మిస్, సాఫ్రాన్ ఇట్లా. దీంట్లో అగైన్
రోజ్ వాటరా?
కొంచెం గీ వేయాలి. ఇది రోజ్ వాటర్
ఇది rose water.
Okay
and Kevda water.
Okay
bus అయిపోయింది. దీని మీద కొంచెం పుదీనా, కొరియాండర్.
ఓకే.
ఓకే, ఇది క్లోజ్ చేసేద్దాం. ఫినిష్.
ఓకే, ఎంతసేపు అలా పెట్టాలి?
ఒక 15 మినిట్స్.
కరెక్ట్గా 15 మినిట్స్ వెయిట్ చేసాం కదా. ఇప్పుడు మన బిర్యానీ రెడీ అయిందా లేదా చూద్దాం. చెక్ చేద్దామండి.
ఓకేనండి, అయిపోయింది.
చాలా బాగుంది.
డిష్ అవుట్ చేద్దాం.
ఓకే,
అయిపోయిందండి.
యా.
ఇప్పుడు కొంచెం గార్నిష్ చేసి
Nawabi veg biryani ready అన్నమాట.
veg బిర్యానీ రెడీ అయిపోయింది.
Abhiruchi.